మహాపరిశుద్ధుడా, మా తండ్రి, మీ నామమునకు అనేకమైన నమస్కారాలు చెల్లించున్నాను. గడిచిన దినములను కాచి కాపాడ వందనాలు. దేవా, మరొక రోజులోనికి ప్రవేశపెట్టాం, అందుని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాను. దేవా, దినమంతా ప్రతి వారిని బహుగా దీవించండి నాయన. వారి వారి కుటుంబాలు, వారి బిడ్డలను, పనులను అన్నీ దీవించమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు ప్రభా, ప్రతి అనారోగ్యం నుంచి నాయన విడిపించి స్వస్థత మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, నీకు వందనాలు. దేవా, ఈ యొక్క సమయంలో వాక్యాన్ని చదువుతున్నప్పుడు నీ యొక్క ఆ వాక్యము ద్వారా ప్రతి వారితో మీరు మాట్లాడండి. ప్రతి వారు హృదయమును తెరచి వాక్యము వారి హృదయములోకి వెళ్ళి ఆ వాక్యం ద్వారా శక్తిమంతులుగా నాయన బలవంతులుగా చేసి నీవే వారు దీవించమని ప్రార్థిస్తున్నాం. పరిశుద్ధాత్మతో ప్రభా, ప్రతి వారిని నాయన ఈ వాక్యాన్ని చదువుతున్నప్పుడు తండ్రి, నీ వాక్యము నాయన జీవము గనక ఆ జీవము గల మాటలు ప్రతి వారి హృదయములోకి వెళ్ళి నాయన దీవించమని ప్రార్థిస్తున్నాం. మా గ్రామాలు, దేశాలు నాయన దీవించండి. నాయన అన్ని పరిస్థితులపై నీ కృప ఉంచండి, దీవించమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, నీకు వందనాలు. దేవా, ఈ దినము నాయన వాక్యముతో నాయన నీవు ప్రతి వారిని నీ రక్తము ద్వారా పరిశుద్ధపరిచి నీ అమూల్యమైన రక్తముతో నాయన శుద్ధి చేసి నాయన దీవించండి. ఈ వాక్యాన్ని అనేకులకు చదువుతున్నప్పుడు, వినుచున్నప్పుడు, షేర్ చేస్తున్నప్పుడు ప్రతి వారు దీవించమని యేసు నామములో అడిగి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యం చదువుకుందాము. 16వ కీర్తనలు 11వ వచనం. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. చదివిన వాక్యం ద్వారా రావలసిన దీవెన ప్రభు మేలరుకును దయచేయునుగాక. ఆమేన్. వాక్యములో దైవ విషయాల పట్ల ఆసక్తి గలవారందరికీ దైవ సన్నిధి గురించి జ్ఞాపకం చేస్తూ వాక్యంలో నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదని 16, 11వ వచనంలో మనం చూడగలుగుతున్నాం. దైవ సన్నిధి అనేది మన ఆత్మీయ జీవితానికి అవసరమైనది, ప్రాముఖ్యమైనది కూడా. ఇందులో కనబడేది దైవ సన్నిధిలోకి వెళ్ళే వారికి సంపూర్ణమైన సంతోషం దొరుకుతుంది. కనుక దైవ సన్నిధి పట్ల లేక దేవుని పట్ల ఎవరైతే మరి ఆసక్తి కలిగి ఉంటారో, లేక అది మహాభాగ్యమని ఎవరైతే ఎంచుకుని ఆ భాగ్యం కావాలని ఎవరైతే ఉంటారో వాక్యంలో రాయబడినట్లుగా వారికి మహా ఆనందం కలుగుతుంది. అందుకనే వాక్యంలో చూసినట్లుగా మహానందము మనకు అక్కర్లేదనుకుంటే మరి ఎవరు ఉండరు. ప్రతి వారికి కూడా ఏం కావాలంటే మహానందం కావాలి. అందుకనే మరి బైబిల్లో మనం చూసినట్లుగా సంతోషము కావాలి. అందుకనే దేవుని సన్నిధి మనకు సంతోషం కలుగుతుంది.
ఎందుకంటే ఈ లోకములో ఎక్కడా కూడా సంతోషం అనేది కనబడటం లేదు. అందుకనే వాక్యంలో చూచినట్లుగా దైవ సన్నిధికి మాకు అక్కర్లేదనే వారు ఎవరు ఉండరు. ఎందుకంటే ప్రతి వారు దైవ సన్నిధి మనం కావాలని ఆశిస్తుంటాం. అయితే దైవ సన్నిధి ఎక్కడ ఉంది అని అంటే, దైవ సన్నిధి ఎక్కడ దొరుకుతుంది అని అంటే, దైవ సన్నిధి కంటి కనబడుతుందా అని అంటే, ఎస్, వాక్యం ఏమంటుందంటే, ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడింద్రో అక్కడ నేను వారి మధ్య ఉందును అని యేసు ప్రభువారు వాగ్దానం చేశారు. మత్తయి సువార్త 18:20లో. దైవ సన్నిధి కోరిక గలవారికి ఆయన పేరు మీద ఎక్కడ కూర్చున్నా, ఏ స్థలంలో కూర్చున్నా కానీ దైవ సన్నిధి కుదురుతుంది. అప్పుడే సంపూర్ణమైన సంతోషం కూడా కలుగుతుంది. ఎందుకంటే మనిషి లోకము నిండా కూడా కష్టాలు ఉన్నాయి. వాటి వల్ల మనుషుడు మనసు నిండా విచారం ఉంటుంది, సంతోషం ఎక్కడా లేదు. దైవ సన్నిధికి వెళితే కష్ట నివారణ పోతాది, సంతోషము ప్రవేశిస్తుంది. కనుక అందుకనే కష్టము దుఃఖము అనుదినము ఇవి వస్తానే ఉంటాయి. సంతోషం అందుకోవాలంటే తప్పనిసరిగా దైవ సన్నిధికి వెళ్ళి సంతోషము అనున్నది ప్రతి వారికి కూడా పొందుకుంటుండాలి. అందుకనే ఇద్దరు ముగ్గురు కూడితే వారి మధ్య ఉంటానన్నారు. కనుక దైవుని వాక్యంలో చూసినట్లుగా మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనంలో రాయబడింది, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోకి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయప్పుడు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును అనేసు ప్రభువారు చెప్పారు. దైవ సన్నిధిలోనికి వెళ్ళండి, ఏకాంతము వెళ్ళి గదిలోకి వెళ్ళి దైవ సన్నిధి ప్రకారము దైవ సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకో, తప్పనిసరిగా ప్రభు నీకు ప్రతిఫలము ఇస్తారు. అందుకనే ఈ దినము వాక్యాన్ని వింటున్న వారులారా, సంపూర్ణమైన సంతోషం కావాలా దేవుని సన్నిధానంలో? తప్పనిసరిగా దేవుని సన్నిధానంకి వెళ్ళు, నీ ప్రార్థన చేసుకో, నీవు తప్పనిసరిగా ఎవరు ఇవ్వలేని సంతోషం ప్రభు నీకు ఇస్తారు. అటు సంతోషం కావాలంటే ఇప్పుడే ప్రార్థనలోకి వెళ్ళు, దైవ సన్నిధిలో గడుపు. దేవుడు ఆయన సన్నిధి వల్ల నీకు ఆయన కృప నీకు వెంటాడుతుంటది. అటు దీవెన ప్రతి వారికి ప్రభు దయచేయునుగాక. ఆమేన్. మరణాత.
నీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము కలదయా యేసయ్యా, సంతోషము కలదయా.
నీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము కలదయా యేసయ్యా, సంతోషము కలదయా. నిన్ను విడిచి ఎట్లుండగలనయా, నీవు లేకుంటే ఏమైపోదునయా. నీ